మెడికల్ కాలేజీలపై జగన్ అబద్ధాలు, ప్రజలను మభ్యపెట్టడమే లక్ష్యమని gurajala ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు విమర్శించారు. ఎన్టీఆర్ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
నిన్ననే దేశవ్యాప్తంగా కూడా అందరూ దీపావళి వేడుకలు జరుపుకున్నారు. మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా అత్యంత కన్నుల పండుగగా ఒక భూతాన్ని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్న ఒక భూతాన్ని తరిమేశామనే ఆనందంతో ఆంధ్రప్రదేశ్ ప్రజానికం కూడా గతం కన్నా ఎక్కువగా ఆనందోత్సాహాలతోని దీపావళి జరుపుకున్నారు. దీనికి రీజన్ ఏంటంటే, ఎప్పుడు అధికారంలో ఉన్నప్పుడు కూడా విధ్వంసం, అధికారంలో లేనప్పుడు కూడా విధ్వంసం. ఈ విధ్వంసం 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 వీళ్ళ వైసీపీ jagan డిఎన్ఏలోనే ఈ విధ్వంసం అనే ఒక విషతుల్యమైన పదార్థం వాళ్ళ డిఎన్ఏలో, వాళ్ళ రక్తంలో ఉంది. అది మారిస్తే మారేది కాదు, మందుల వల్ల తగ్గేది కాదు, ఆపరేషన్ వల్ల పోయేది కాదు. దీనికి ప్రపంచంలో మందు ఇంతవరకు ఏ సైంటిస్టు, ఏ శాస్త్రజ్ఞుడు కూడా కనుక్కోలేదన్నది అక్షర సత్యం. సో దీన్ని ఎప్పటికప్పుడు ఎన్నికలు వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకమే డాక్టర్లుగా, సైంటిస్టులుగా, శాస్త్రవేత్తలుగా, పరిశోధన చేసే అనుభవజ్ఞులుగా వాళ్ళే మారి ఈ వైసీపీ పెనుభూతాన్ని ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రాకుండా చూడాల్సిన బాధ్యత ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం మీద, ఆంధ్రప్రదేశ్ ఓటర్ల మీద ఉందన్నది అక్షర సత్యం, నగ్న సత్యం. సో దానికే నిన్న ఎందుకు ఇంత పెద్ద ఎత్తున జరుపుకున్నారు ఆంధ్రప్రదేశ్లో అనే దానికి ఒక విజనరీ లీడర్, నలభై ఐదు సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన ఒక మేధావి, హైదరాబాద్ని సైదరాబాద్ని ఈరోజు IT హబ్గా మార్చగలిగిన ప్రపంచ ప్రపంచం మొత్తం కూడా ఈరోజు అభినందించే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు chandrababu నాయుడు గారు మరలా ఆంధ్రప్రదేశ్ని కూడా ఇంకొక హైదరాబాద్ కన్నా ఇంకొక హైదరాబాద్ కన్నా ఇంకా మంచి స్థాయిలో ఉంచాలని చెప్పి రెండు వేల ఇరవై నాలుగులో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక పరిశ్రమలు, అనేక IT కంపెనీలు గౌరవ నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రులు మరియు IT minister గారు వీళ్ళ ఆధ్వర్యంలో ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత భారతదేశంలో ఏ రాష్ట్రం సాధించలేని ఒక భారీ ఇన్వెస్ట్మెంట్ అనొచ్చు దాన్ని, లేకపోతే లక్షల మందికి కోట్లాది మందికి ఉపయోగపడే ఓ ప్రాజెక్ట్ అనొచ్చు. ఎంతో మంది భవిష్యత్తుని, లక్షల మంది ఎంప్లాయీస్ని, లక్షల మంది విద్యార్థుల్ని నిర్దేశించే ప్రాజెక్ట్ అనొచ్చు. గూగుల్ డేటా సెంటర్ లక్ష నలభై వేల కోట్లు ఫిష్ మార్కెట్లు పెట్టండి, మటన్ మార్కెట్లు పెట్టండి, చికెన్ మార్కెట్లు పెట్టండి, ఇవే మీ భవిష్యత్తు నిర్దేశిస్తాయని చెప్పి వీటిని కంపెనీలుగా చూపించే దౌర్భాగ్యమైన పరిస్థితి పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఉంటే, ఈరోజు అనేక కంపెనీలు మన రాష్ట్రానికి వస్తూ ఉంటే, గతంలో చాలా వచ్చినాయి. ఈ సంవత్సరం నాలుగు నెలల్లో గూగుల్ రాకతో ఇంకా ఎలాంటి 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 కంపెనీలు వస్తాయో, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఏ విధంగా మారుతుందనే ఒక ఆందోళన వైసీపీలో కనపడతా ఉంది. ఇంకా మాకు భవిష్యత్తు ఉండదు, ప్రజలు మొత్తం కూడా ఎన్డీఏ కూటమి వైపు chandrababu Naidu గారికి వెళ్ళి ఉంటారనే ఒక భయంతోనే ఈరోజు వాళ్ళ విధంగా మాట్లాడటం సభ్య సమాజం చూస్తూ ఉన్నారు. ఇది IT నిపుణులు చెబుతున్నారు, అతిపెద్ద ఇన్వెస్ట్మెంటు ఇది, కూటమి ప్రభుత్వానికి మైలురాయి లాంటిది అని ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం కాదు, ప్రపంచవ్యాప్తంగా, భారతదేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా IT నిపుణులు చెబుతున్నారు. ఇది ఎలా వచ్చింది ఆంధ్రప్రదేశ్కి, ఎలా తీసుకొచ్చారనేది ఈరోజు భారతదేశంలోని మిగతా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చర్చించుకుంటున్నాయి, ప్రపంచవ్యాప్తంగా IT నిపుణులు కూడా చెబుతున్నారు. అందుకే ఈ మారీచ కుట్రలు ఎన్ని పన్నినా ఆంధ్రప్రదేశ్ ప్రగతి, ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి ఆగదు, ఆగబోదు అని ఒక సంతోషంతో నిన్న గతంలో ఎన్నడూ లేని విధంగా దీపావళి వేడుకలు జరుపుకున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం. ఇది స్పష్టం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మెడికల్ కాలేజీలు మాట్లాడేటప్పుడు వాస్తవాలు లేకుండా మాట్లాడితే, ఇంకా గతంలో మేమేదో అబోధ కల్పనలు చెప్తే కూడా ప్రజలు నమ్మారు అని అనుకున్నారు. ఈసారి మిమ్మల్ని నమ్మే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే పంతొమ్మిది ఇరవై నాలుగులో మీరు చూశారు, మీ పరిపాలన చూశారు.
ఆ రోజు తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని మీరు చేసిన జగన్మోహన్ చేసిన అరాచకాలు ఎంతమంది ఐపీఎస్లు ఐఏఎస్లు జైలుకు పోయారు. మొన్న ఐదు సంవత్సరాలు ఎంతమంది డీజీ స్థాయి అధికారులు జైలుకు పోయారు, ఎంతమంది ఐఏఎస్లు జైలుకు పోయారు, ఎంతమంది అధికారులు జైలుకు పోయారు, ఎన్ని లక్షల కోట్ల ప్రజాధనం దుర్వినియోగం చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చిన్నాభిన్నం చేసి చీలికలు పేలికలు చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తులు లేకుండా చేసి, పిల్లల భవిష్యత్తు లేకుండా చేసి, గంజాయి ఆంధ్రప్రదేశ్గా తయారు చేసి మీరు ఈరోజు మరలా సిగ్గు లజ్జ లేకుండా మీరు మాట్లాడుతున్నారంటే మీరు సమాజంలో ఒక పనికిరాని వ్యక్తులుగా పరిగణించబడతారు. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. వైసీపీ ఒక రాజకీయ పార్టీ కాదు. అది రాజకీయ పార్టీకి ఒక ప్రణాళిక ఉంటుంది, ఒక లక్ష్యం ఉంటుంది. ఎక్కడ తప్పు చేశామో ప్రజల్లో వెళ్ళి ఆ తప్పు సరిదిద్దుకునే పనితీరు ఉంటుంది. కానీ అవన్నీ ఏమి లేకుండా రాక్షసుల వల్లే ఈ విధంగా ప్రవర్తించే విధానాన్ని, అందుకే ఇది రాజకీయ పార్టీ కాదు వైసీపీ, తీసే లంపెన్స్ గ్రూప్ అని నేను దొంగల ముఠా. ఇది మర్డర్లు మానభంగాలు చేసే దొంగల ముఠాలుగా వీళ్ళు తయారైపోయారని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాను. కనీసం ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా దీపావళి వేడుకలు జరుపుకునే పరిస్థితి లేదు. ఎక్కడో విదేశాలు వెళ్ళి వచ్చి పాపం చాలా దూరంగా ఉండి చిచ్చుబుడ్డి వెలిగిస్తున్నారు, చాలా దూరం. అది కూడా పాపం భయపడుతూ పులివెందుల ఎమ్మెల్యే గారు, అది కూడా మనం చూసాం. అన్ని పండుగలు కలిపొస్తే ఎలా ఉంటుందో అలాంటి ఒక సదస్సు జరగబోతూ ఉంది పారిశ్రామికవేత్తలతోని దేశ విదేశాల నుంచి. అందుకనే విజనరీ లీడర్ chandrababu నాయుడు గారికి, ప్రెసిడెంట్ లీడర్ జగన్మోహన్ రెడ్డికి పోలికే లేదు, భవిష్యత్తులో కూడా ఉండదు. కాబట్టి లేనిపోయిన ఆశలు పెట్టుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, ముఖ్యంగా అమరావతి మీద కూడా విషం చిమ్మే ప్రయత్నం ఈరోజు కూడా చేస్తూ ఉన్నారు. అవన్నీ మానుకుంటే మీకు మంచిది. మానుకోకపోతే ప్రజల చేతిలో ఇప్పటికే చావు దెబ్బ తిన్నారు, ఇంకా శాశ్వతంగా చావు దెబ్బ తింటారన్న సంగతి కూడా వైసీపీ నాయకులు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం కూడా ఉంది. ఇలాంటి మారిసుల పట్ల, ఇలాంటి సంఘ విద్రోహుల పట్ల జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా తెలియ తెలియజేసుకుంటూ ఒకసారి అందరికీ కూడా మరలా దీపావళి శుభాకాంక్షలు. ఈ రాష్ట్రం chandrababu గారి నేతృత్వంలో, ఎన్డీఏ ప్రభుత్వ ఆధ్వర్యంలో ఇంకా ముందుకెళ్ళాలి, అన్ని రాష్ట్రాల కన్నా అభివృద్ధిలో ముందుండాలి.
లక్ష్యంలో ముందుండాలి, పిల్లల భవిష్యత్తు బాగుండాలని చెప్పి కూడా కోరుకుంటున్నాం. అదే ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యం అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం. Macherla కూడా ఇద్దరు tdp కార్యకర్తలు చనిపోయారు మూడు నెలల క్రితం. నర్సాపేట ఇవన్నీ కూడా పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కూడా చాలా అమానుషమైన సంఘటనలు కూడా Palnadu లో జరిగినాయి. ఇప్పుడు కూడా చూస్తే మా ప్రభుత్వం అభివృద్ధిలో ముందుకెళ్తుంది కానీ అరాచకాలు వద్దనుకున్నాం. కానీ కొన్ని చోట్ల వాళ్ళ పద్ధతులు ఇంకా మారలేదు. దీని మీద ప్రభుత్వం కూడా సీరియస్గానే దృష్టి పెట్టింది. అలాంటి సంఘ వ్యతిరేకుల పట్ల పూర్తిగా ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుంది. గతంలో ఐదు సంవత్సరాల్లో జరిగిన అరాచకాలు కూడా ఎంక్వైరీ చేసింది ప్రభుత్వం. అవన్నీ కూడా బయటికి తీస్తున్నాం. సంఘ వ్యతిరేక వ్యతిరేక శక్తుల పట్ల ఈ ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుంది.